బిజెపి రాష్ట్ర అధ్యక్షులు ఎన్ రామచంద్రరావు నిన్న న్యూఢిల్లీలో మీడియా సమావేశంలో మాట్లాడుతూ బీసీ రిజర్వేషన్లు పెంచడం సాధ్యం కాదని, బీసీ రిజర్వేషన్లు తొమ్మిదో షెడ్యూల్లో చేర్చలేమని చెప్పడం చాలా సిగ్గుచేటు. ఇది ఆయన యొక్క మూర్ఖత్వానికి నిదర్శనం. ఈరోజు బీసీ సమాజం అంతా సిగ్గుపడుతుంది నిన్ను చూసి. అసలు నిన్ను బీజేపీ రాష్ట్ర అధ్యక్షునిగా ఏ విధంగా ఎన్నుకున్నారో ఆ బీజేపీ వాళ్ళకే తెలియాలి. అంటే బీజేపీ రెండు నాలుకల ధోరణి ఏంది ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది. గల్లీలో మాట, ఢిల్లీలో ఒక మాట మాట్లాడుతున్నటువంటి బీజేపీ ప్రభుత్వం అసలు రిజర్వేషన్ల మీద మీ వైఖరి ఏమిటో స్పష్టం చేయండి. ఢిల్లీలోనేమో రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేసింది శభాష్ అని ఇక్కడ తీర్మానం చేసిన దానికి మద్దతు ఇస్తారు. ఢిల్లీలో పోయేమో మీ రిజర్వేషన్లు వ్యతిరేకం వ్యతిరేకం అని చెప్తా ఉన్నారు. మీరు బీసీ రిజర్వేషన్ల గురించి వ్యతిరేకంగా మాట్లాడినా, వ్యతిరేకంగా ఎలాంటి చర్యలకు పాల్పడ్డా బీసీల ద్రోహిగా బీజేపీని పరిగణించాల్సి వస్తుంది. అంతేకాకుండా రాబోయే రోజుల్లో బీసీలకు బీ బీజేపీ పార్టీకి బీసీలు తగిన గుణపాఠం చెప్తారని హెచ్చరిస్తూ ఉన్నాం. బీసీ రిజర్వేషన్ల వ్యతిరేక ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఎన్ రామచంద్రరావుకి ఖచ్చితంగా బీసీలు తగిన గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా మేము బీసీ సంఘాల తరఫున హెచ్చరిస్తున్నాం.